ముఖ్యంగా ఈ తులారాశి వారు శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆరాధన చేయాలండి. వీరికి అధిపతి శుక్రుడండి. అదృష్ట దైవం లక్ష్మీదేవిగా చెప్పవచ్చు. సాధారణంగా ఈ తులారాశి వారు ఎలా ఉంటారు అంటే వీరికి అంత త్వరగా కోపం రాదండి. వస్తే మాత్రం కొంచెం విపరీతంగా ఉంటుంది. కోపానికి కారణమైనటువంటి వ్యక్తిని ఖచ్చితంగా భవిష్యత్తులో సైతం గుర్తు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు, ఆడవారైనా మగవారైనా సరే. వీరికి ఇంట్లో పరిస్థితులు బాగోలేకపోయినా, ఆరోగ్యం క్షీణించినా గోసేవ చేయటం, శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఆరాధించటం, కృష్ణుణ్ణి ఆరాధించటం, ఆవు నెయ్యతో దీపారాధన చేయటం మంచిదండి. అలాగే వీరు ఇవ్వవలసిన దానాల విషయానికి వస్తే పాల పదార్థాలను దానంగా ఇస్తే మంచిది. అలాగే వీరు ప్రతిరోజు పఠించవలసిన మంత్రం ఓం శుక్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఈ శుక్రుడు ఆధిపత్యాన్ని వహిస్తున్న ఈ తులారాశి వారు ప్రతిరోజు పఠించటం వల్ల వివాహంలో సామరస్యం పెరగడంతో పాటుగా అవగాహన కూడా మెరుగుపడుతుందండి. వివాహ జీవితంలో సమస్యలు ఉన్నవారికి శుక్రుడి యొక్క బలం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ జపించటం మంచిదండి. అలాగే వీరు ధరించవలసిన రత్నం విషయానికి వస్తే తులారాశిలో జన్మించిన వారు ఏ నక్షత్ర జాతకులైనా సరే వజ్రం కానీ లేదా ఓపల్ అని ఉంటుందండి, తెల్లగా ఉంటుంది. అది కూడా శుక్రుడికి సంబంధించినటువంటి జాతక రత్నం. దానిని కనుక ధరించినట్లయితే వివాహానికి సంబంధించి ఎటువంటి సమస్యలున్నా క్రమక్రమంగా వారి పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. వివాహం కాని వారికి సైతం ఈ జాతక రత్నం ఓపాల్ అనేటువంటి జెమ్ స్టోన్ అనేది వీరికి బాగా ఉపయోగపడుతుంది. శుక్రుడి యొక్క బలం అనేది పెంచుతుందండి. అలాగే కొంతమంది తులారాశి వారికి వివాహ విషయంలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వారి పర్సనల్ లగ్న కుండలిలో కనుక శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఇటువంటి అడ్డంకులు అనేవి ఎదురవుతాయి. కావున అటువంటి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే వారు ఎక్కడైతే నిద్రిస్తారో, పడక గది ఉంటుందో పసుపు లేదా ఆకుపచ్చ రంగు వస్తువులను తగ్గించాలండి. ఈ రెండు కలర్లో ఉన్న వస్తువులను ఎంత తక్కువ వాడితే అంత మంచిది వారి బెడ్రూమ్లో. అలాగే పారే పారే నదిలో తెల్లటి పువ్వులను వేయాలి. దానివల్ల శుక్రుడికి సంబంధించినటువంటి దుష్ప్రభావాలు అనేవి తగ్గుతాయి. వారి పర్సనల్ జాతకంలో కనుక శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఈ తులారాశి వారు ముఖ్యమైనటువంటి జాగ్రత్త తీసుకోవాల్సింది ఉతకకుండా ఏ వస్త్రాన్ని కూడా ఉపయోగించకూడదు. కొంతమంది ఈ రోజు ఒక గంట వేసుకుని విప్పేసి మళ్ళీ రేపు అదే వస్త్రాన్ని ధరిస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదండి. ముఖ్యంగా శుక్రుడు బలహీనంగా ఉన్నవారు ఉతకని వస్త్రాన్ని ధరించటం వల్ల ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎదురవుతాయి.
శుభ్రమైనటువంటి వస్త్రాన్ని ధరించండి. అలానే వీలైతే శుక్రవారం నాడు సాయంత్ర సమయంలో కర్పూర దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. కొంతమంది తులారాశిలో జన్మించిన విద్యార్థులు చదువు పైన ఆసక్తిని కనబరచరు. అలాంటి వారు వారి స్టడీ టేబుల్ అనేది ఎక్కడైతే ఉంటుందో మీ ఇంటి పశ్చిమ దిశలో ఉండేలాగా అరేంజ్ చేసుకోండి. వీరికి అదృష్ట రంగు నీలము, నలుపు. అలాగే అదృష్ట సంఖ్య 6 అండి. అదృష్ట వారము శనివారము, శుక్రవారము. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని అన్ని పాదాలు, విశాఖ నక్షత్రంలోని మొదటి 3 పాదాలన్నీ కూడా తులారాశికి చెందుతాయండి. ఒకవేళ మీకు జన్మ నక్షత్రం తెలిస్తే నక్షత్రానికి సంబంధించినటువంటి జెమ్ స్టోన్ని ధరించవచ్చు. అలాగే లగ్న కుండలి పరిశీలన తర్వాత. ఒకవేళ మీకు జన్మ నక్షత్రం తెలియకపోతే శుక్రునికి సంబంధించినటువంటి రత్నం ఏదైతే ఉందో వజ్రం కానీ లేదా ఓపల్ అని ఉంటుందండి, OPAL, ఈ జెమ్ స్టోన్ని ధరిస్తే మీ జాతకంలో శుక్రుడు బలం అవుతాడు. చిత్తా నక్షత్రంలో ఎవరైతే జన్మించారో వారు ఎర్రటి పగడాన్ని ధరించటం మంచిది. మీ చేతి ఉంగరపు వేలికి వెండిలో పొదిగిన పగడాన్ని మంగళవారం నాడు కుజుడి యొక్క బీజ మంత్రాన్ని 108 సార్లు పఠించిన తర్వాత ఎనర్జైజేషన్ చేసిన పగడాన్ని ధరించటం మంచిదండి చిత్తా నక్షత్ర జాతకులు. అలాగే స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు గోమేధికాన్ని ధరించాలి. వెండి లేదా బంగారంలో పొదిగిన గోమేధికాన్ని స్వాతి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు ధరించటం మంచిదండి. వారికి లక్కీ జెమ్ స్టోన్గా చెప్పవచ్చు. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు గురువుకు సంబంధించినటువంటి జాతక రత్నం అనగా కనక పుష్యరాగాన్ని ధరించటం మేలండి. దీనిని ఇంగ్లీష్లో ఎల్లో షఫైర్ అని కూడా పిలుస్తారు. ఈ జాతక రత్నాలు ధరించటం వల్ల ఉపయోగం ఏంటి, ఏ రోజున ఏ సమయాన ఏ వేలికి ఏ చేతికి ధరించాలి, ఎటువంటి మంత్రాన్ని పఠించాలి అని నేను ఆల్రెడీ సపరేట్ వీడియో చేశానండి. ఈ తులారాశిలో జన్మించిన వారిలో ఉండేటువంటి గొప్ప గుణగణాలు ఏంటి అంటే ఇతరులతో చాలా సులభంగా కనెక్ట్ అవుతారండి. తెలిసినా తెలియకపోయినా సరే తెలిసినట్లుగా మాట్లాడతారు. చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. సమతుల్య స్వభావం ఉంటుంది, అంటే బ్యాలెన్స్డ్ నేచర్ని కలిగి ఉంటారు. పక్షపాత ధోరణి లేకుండా ఆలోచన చేస్తారు. నా వారు పరాయి వారు అనేటువంటి భేదం అనేది ఉండదు వీరి దగ్గర. చూస్తానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా, పెద్ద పర్సనాలిటీ అయినప్పటికీ కూడా సున్నితంగా ఉంటారండి. వారి మాటలు చేష్టలు కూడా ఆసక్తిని కలిగించేవిలాగా ఉంటాయి, మనోహరంగా ఉంటాయి. తులారాశిది వాయుతత్వ రాశి కావటం వల్ల ఆకర్షణను కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచన చేస్తూ ఉంటారు. అధిపతి శుక్రుడు కాబట్టి అందంగా కనిపించే వస్తువులకైనా, అందంగా కనిపించేటువంటి వ్యక్తులకైనా చాలా ఈజీగా లొంగిపోతారు, చాలా ఈజీగా ఆకర్షితులవుతారు. అలానే సమాజంలో ఎక్కువ పలుకుబడి ఉన్న వ్యక్తులను చాలా సులభంగా కలవగలుగుతారు. కానీ వీరి సొంత పనుల కోసం మాత్రం వాడుకోరండి. ఇతరులకు అవసరమైతే వారికి పరిచయం చేస్తారే కానీ ఎంత తెలిసినా, ఎంత పరిచయం ఉన్నా, ఎంత స్నేహితులైనా సరే వారి సొంత అవసరాల కోసం వాడుకోరు. ఈ లక్షణాలు అనేవి తులారాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వీరిలో ఉండేటువంటి బలాలు చెప్పుకున్నట్లయితే ఒకటి చురుకుదనంగా ఉంటారండి, చాలా చురుకుగా ఉంటారు. సమతుల్యమైనటువంటి భావాలు ఉంటాయి, చాలా బ్యాలెన్స్డ్ నేచర్గా ఉంటారు. అంటే కష్టం వస్తే ఓ కుంగిపోరు, అలానే బాధ వచ్చినా పొంగిపోరండి. ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు. ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. బలహీనతలు చెప్పుకున్నట్లయితే ఏ పని చేసినా సరే ప్రతి దానికి కూడా గుర్తింపును కోరుకుంటారు. సొంత వారి కోసం కంటే కూడా బయట వారి కోసం, అంటే ఇతరుల కోసం ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. ఒక్కసారి తులారాశి వారికి ఎవరైనా కోపం తెప్పించారా, భవిష్యత్తులో సైతం ఎన్ని సంవత్సరాలు దాటిన తర్వాతైనా వారిని ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే తులారాశిలో జన్మించిన వారికి ఆడవారికైనా మగవారికైనా ఎక్కువగా వచ్చే ఆరోగ్య సమస్యలు ఏమంటే యూరినరీ ఇన్ఫెక్షన్తో ఎక్కువగా బాధపడతారండి. చర్మానికి సంబంధించిన సమస్యలతో, అలాగే కిడ్నీకి సంబంధించిన సమస్యలతో తులారాశి వారు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యం ఎప్పుడు బాగోలేకపోయినా గోసేవ చేయటం మంచిదండి. కృష్ణ ఆరాధన, లక్ష్మీదేవిని ఆరాధించటం, సాయంత్రం వేళ ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించటం మంచిది. అలాగే దానాల విషయానికి వస్తే పాల పదార్థాలను దానంగా ఇవ్వటం, అలానే జీవితంలో కష్టాల నుండి బయటపడటానికి, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే దాటివేయటానికి మీ జాతకానికి సంబంధించినటువంటి జాతక రత్నాన్ని ధరించండి. తక్కువకే వస్తున్నాయి కదా అని దేనిని పడితే దానిని ధరించవద్దు. సర్టిఫైడ్ జెమ్ స్టోన్స్ని మాత్రమే ధరించండి. అది న్యాచురల్ అని తెలుసుకున్న తర్వాత మాత్రమే ధరించండి.